నా పేరు బొమ్మ హనుమంతరావు, పద్మశాలి. ఉస్మానియా యూనివర్సిటీలో 20 సంవత్సరాల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పీజీలు పిహెచ్డీలు చదువుకున్నాం మేము. అంతా చదువుకున్నటువంటి టీం ఇది. అన్ని కులాల నుంచి అన్ని వర్గాల నుంచి ఉన్నటువంటి బీసీ జాగ్గా ఆవిర్భవించేటువంటి తరుణం ఇది. కాబట్టి మేము ఇంతకుముందు తెలంగాణ మూవ్మెంట్లో కూడా ఓయూ బీసీ జాక్ అని పెట్టి బీసీ జాక్ చైర్మన్గా నేను చేశాను. అదే తరహాలో ఇప్పుడు ఈరోజు బీసీలందరూ ఏకం కావాల్సినటువంటి తరుణం ఏర్పడ్డది. దానిలో భాగంగానే ఈరోజు ఒక ప్లాట్ఫామ్ లెక్క దీన్ని ఏర్పాటు చేసి ముందుకు పోవాలన్నటువంటి కృతనిశ్చయంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ప్రధానంగా చట్టసభల్లో బీసీలకి 42% రిజర్వేషన్లు ఇచ్చేటువంటి క్రమంలో ఈరోజు స్థానిక సంస్థలు ఎన్నికల దగ్గరకు వచ్చినటువంటి తరుణం, దానివల్ల ఈరోజు చట్టసభలో 42% రిజర్వేషన్లు ఇవ్వడం కోసం ప్రయత్నాలు జరుగుతుంటే ఈరోజు కొన్ని అగ్రకుల శక్తులు, అగ్రకుల వ్యక్తులు, అగ్రకుల పార్టీలు ఈరోజు బీసీల యొక్క రాజ్యాధికారాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ముమ్మాటికి సాగనీయం. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఒక్కోళ్ళ మీద వందల కేసులు ఉన్నాయి. వందల కేసులు చేసి జాకులుగా ఏర్పడి ఎన్నో వందల కేసులని కొన్ని లాఠీలు, తూటా బుల్లెట్లు, బాష్పావాయు గోళాలను అన్నింటిని భరించి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినాం. మా యొక్క శ్రమ అంతా ఈ రోజు అగ్రకులాలైనటువంటి కొన్ని కులాలు అనుభవిస్తున్నాయి. కానీ మాకు ఎటువంటి ఫలాలు అందలేదు. దానిలో భాగంగానే ఈ రోజు ఈ యొక్క ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి ఇదే సందర్భంలోనైనా బీసీ విద్యార్థులమైనటువంటి మేము మా యొక్క బీసీ కులాలన్నింటినీ చైతన్యపరిచి జాగృతపరచకపోతే మా యొక్క పుట్టుకకు అర్థం ఉండదు. దాంట్లో భాగంగానే చైతన్యం కావడం కోసం ఈ రోజు బీసీ జాక్ అనే దాన్ని ఆవిర్భవింపజేసుకొని ప్రతి గ్రామాల్లోకి పోయి విలేజ్లో ఉన్నటువంటి 60 నుంచి 70% ఉన్నటువంటి బీసీ నాయకులనైతే, బీసీ ప్రజలనైతే మేల్కొల్పి మా ఓట్లు మాకే వేసుకునేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి ప్లాట్ఫామ్ అనేది ఏర్పడుతుంది. ముమ్మాటికి దీన్ని ముందుకు తీసుకుపోవడానికి మేము అందరం కంకణబద్ధులమై ఉన్నాం.
జై బీసీ.
బీసీ.